ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
నాలుగు ఇల్లులను ఇవాళ కులానికి పిలిపించినాం, కులానికి పిలిపిస్తే రాలేదు. వాళ్ళ ఇంటికి పోతే ఇరవై ఐదు వేలు దండుగు.
అందరికీ నమస్కారం. నేను Swaroopa Potlapalli. Welcome to Suman T V. Vinayaka Chavithi ఉత్సవాలకు చందా కట్టలేదని నాలుగు కుటుంబాలను వెలివేసిన ఘటన జగిత్యాల రూరల్ కల్లెడ గ్రామంలో చోటు చేసుకుంది. ఆ కుటుంబాలతో ఎవరైనా మాట్లాడితే పాతిక వేలు ఫైన్ కట్టాలని కుల పెద్దలు ఆదేశాలు జారీ చేశారు. అంతేకాదు, ఆ కుటుంబాల వారు ఊళ్ళో ఉన్న గుళ్ళోకి వెళ్లి కొబ్బరికాయ కొట్టాలి అన్నా గానీ వెయ్యి నూట పదహారులు చెల్లించాలని చెప్పడంతో బాధితులందరూ పోలీసులకు కంప్లైంట్ చేశారు. ప్రస్తుతం నాతో పాటు కల్లెడ గ్రామం నుంచి లైవ్ కాల్లో బాధిత కుటుంబాలకు చెందిన కొంతమంది మహిళలు మాట్లాడడానికి రెడీగా ఉన్నారు. వారితో మాట్లాడి అనేక విషయాలు ఈ వెలి కుల బహిష్కరణకు సంబంధించి తెలుసుకుందాం. నమస్తే అమ్మా.
ఆ, నమస్తే మేడం.
మల్లవ్వ గారు, అసలు ఈ ఘటన ఎలా జరిగింది? మిమ్మల్ని వెలివేసే వరకు పరిస్థితులు ఎందుకు వచ్చాయి? గతంలో ఎప్పుడైనా ఇలా జరిగిందా?
జరగలే మేడం అట్లా. ఏ రోజు కూడా ఇట్లా జరగలే మేడం. ఇక ఇప్పుడే జరిగింది మేడం. ఏ రోజు జరగలేదు. అందరూ ప్రశాంతంగానే చేసుకున్నారు, మంచిగానే ఉన్నారు మేడం. ఈ ఇప్పుడే ఇట్లా జరిగింది మేడం. మేము ఎన్నడూ కూడా ఇట్లా చూడలేం. మేము అందరం కలిసి మెలిసే ఉన్నాం మేడం. ఇప్పుడే ఇట్లా చేసిర్రు.
మీ ఊళ్ళో ఎన్నేళ్లుగా వినాయక చవితి ఉత్సవాలు జరుగుతూ ఉన్నాయి?
కొబ్బరికాయ కొట్టడానికి
ఎన్ని వేల రూపాయలు, ఎన్ని వందల రూపాయలు చందా ఇవ్వమని అడిగారు?
చందా అడిగిండ్రు సార్ మేడం, అందరినీ ఇల్లు ఇల్లుకి అడిగిండ్రు. ఎందుకంటే మాకు వెళ్ళినంత ఇచ్చినాం మేడం. నా దగ్గర ఎంత వంద ఉన్నాయా, రెండు వందలు ఉన్నాయా, ఇట్లా ఇంటి ఇంటికి ఇట్లా అసలు చేసుకున్నారు. అవి సరిపోకుండా మేడం మళ్ళీ ఏం చేసిర్రంటే, ఓది పిల్లగాళ్ళు ఉంటారు కదా మేడం, ఏ వాళ్ళు ఏం చేస్తారు, ఏ మనకి ఆ చ- చందా అడిగినాం కదా అవి సరిపోలేదు అని వాళ్ళు చేసుకొని చేసుకున్నారు మేడం. అట్లా అట్లా ఎప్పుడైనా జరుపుకున్నారు మేడం.
ఎప్పుడైనా ఈసారి అట్లా అడగరు.
ఇక ఈసారి ఏం చేసిర్రంటే మేడము, రాలేరు చేసుకో వాళ్ళు పెట్టుకున్నారు. పెట్టుకున్నప్పుడు మేము ఏమనుకున్నామంటే, ఎప్పుడైనా అడుగుతారు కదా చందా అడిగితే మనం ఇంటికి వస్తే మనం ఇయ్యగలుగుతామని మేము సైలెన్స్ అయిపోయినాం మేడం. దేవునికి సంతోషం కొద్దని మేము అనుకున్నాం మేడం. అయితే రాలేరు. రాక ఏం చేశారంటే మేడం, ఫోన్లలో పెట్టిరు మేడం. ఏమని పెట్టిరు ఫోన్లల్లో, ఈ దేవుని దగ్గరికి కొబ్బరికాయ కొట్టడానికి వచ్చిన వాళ్ళకు వెయ్యి నూట పదహారు పెట్టిన వాళ్ళే కొబ్బరికాయ కొట్టాలని పెట్టిరు ఫోన్లల్లో. పెట్టేసరికి ఏమైతుంది మేడం, అందరికి ఉంటాయా మేడం, మేము అందరం కష్టం చేసుకొని బతకటోళ్ళం కదా మేడం. ఏదో చందా అడిగితే చందా ఇచ్చేటోళ్ళం కదా మేడం మేము. అట్లా ఫోన్లో పెట్టేసరికి మాకేమనిపించింది మేడం, మేము ఏమన్నా చందా అడగటానికి బుచ్చగలమా, మేము బుచ్చగల లెక్క మేము ఇల్లు తిరుగుతామా అనేసరికి మాకేమనిపించింది, రేపు దేవుడు కదా, దేవునికి పెద్ద పెద్దోళ్ళే అడుగుతారు, ఎక్కడైనా అడుగుతారు కదా మేడం, ఈ సిస్టమ్ ఉంది కదా.
అని మేము అనుకున్న ఇట్లా ఎందుకు పెట్టిర్రు ఫోన్లో అని మాకు అర్థమైంది. ఇక కొంత ఇక మనం ఫోన్లో పెట్టినప్పుడు మనం ఎందుకు పోదాము అని మేము సైలెన్స్ అయిపోయినాం మేడం. సైలెన్స్ అయిపోయినాక ఏం జరిగింది, చేసిర్రు, అయిపోయింది, గణపతి అయిపోయింది. అయిపోయినాక తర్వాత మమ్మల్ని పిలిపించారు మేడం. పిలిపిస్తే పంచాయతీ పెట్టి చిన్నగా పంచాయతీ పెట్టారు మేడం. పిలిపిస్తే మేమేం చేసినాము, ఎందుకు పిలిపిస్తున్నారు, ఎవరికన్నా గణపతిలో గొడవ కావచ్చు, అయితే మేము కులం కదా మేడం, అయితే గణపతిలో మరి అంపుకచ్చుకున్నారు, ఎవరి వాళ్ళు కొట్టుకున్నారు కావచ్చు అని మేము కులము లెక్క పోయినాం మేడం. పిలిచినాక కులం సమక్షాన్ని పిలిపించారు. ఏం జరిగింది అని మేము అడిగినాం. మమ్మల్ని పిలిచారు. ఏం జరిగిందంటే మీరు పైసలు పెట్టుర్రు అన్నారు. మేమన్నాం పైసలు ఎందుకు పెట్టాలి, ఏం గురించి పెట్టాలి, ఎందుకు మాట్లాడాలి అని అంటే నువ్వు పైసలు పెట్టకుంటే ఈ నుంచి వెళ్ళిపో అన్నారు మేడం. వెళ్ళిపో అంటే మమ్మల్ని ఎందుకు వెళ్ళిపోమంటారు, పైసలు ఎందుకు పెట్టాలి, ఏమిటి గురించి పెట్టాలి, దానికి కారణం చెప్పాలి కదా మేడము. మేము మమ్మల్ని గెంటేసినాక మేము వెళ్ళొచ్చినాం మేడం. ఆ నుంచి మేము నలుగురు వెళ్ళొచ్చినాం. మా నలుగురిని అదే అన్నారు, గెంటేసిర్రు, మీరు ఇక్కడ మాట్లాడుకుర్రి, డబ్బులు పెడితేనే మాట్లాడుర్రి, లేకుంటే మాట్లాడకుర్రి అని గెంటేసిర్రు. అయ్యా వాళ్ళు ఏం చేసిర్రు, వేరే వేరే వాళ్ళు వాళ్ళు ఏమనుకున్నారో తెలియదు మాకు, మాట్లాడుకొని వాళ్ళు మాట్లాడుకోవాలి కదా, మళ్ళీ మమ్మల్ని కూడా పెట్టమని అంటే మేము ఎందుకు పెడతాం మేడం, మేము పెట్టగలగలేము, ఆ విషయం ఏందో మాకు చెప్పుర్రి, చెప్పినాక మేము మాట్లాడతామని ఇంటికి వచ్చేసినాం మేడం. ఇంటికి వచ్చేసినాక ఏం చేసిర్రు, ఆహా వీళ్ళు పైసలు పెట్టమంటే పెట్టలేరు, ఇంటికి వెళ్ళిపోతుర్రు వీళ్ళు, వీళ్ళని ఇళ్ళకెళ్ళి తీసేయాలి అంటే దేని కారణంగా తీసేస్తావు, నువ్వు కారణం చెయ్యాలి కదా, కారణం కులబస్కం చెయ్యాలి చేసేయాలి, నేను తీసేయాలని ఆయనతో మమ్మల్ని తీసేసారు మేడం. తీసేసిన మేము ఇంటికి వచ్చినాం, మాకు తీసేసిన విషయం కూడా తెలియదు మేడం. మేము ఇంటికి వచ్చేసినాం. వాళ్ళు అందరూ తాగిండ్రు చేసిర్రు, ఆయన తప్పు ఏమని దాటి రాసిర్రు, కులంలోకి వెళ్ళి తీసేసినాం నలుగురిని అని రాసేసి దప్ప దాటుతారు మేడం. దప్ప దాటంగా మాకేం అర్థమైంది, ఆ మమ్మల్ని ఇంటికి పొమ్మని ఇల్లు ఇల్లు ఏం చేస్తుర్రు ఏం చేస్తుర్రు అని మేము బయటకు వెళ్ళి చూ చూస్తాం కదా మేడం, ఇప్పుడు కులం అన్నకాడ చూస్తాం కదా అని మేము చూస్తున్నాం. చూస్తే నలుగురు అని దప్ప దాటుతుర్రు మేడం. నలుగురు అంటే మమ్మల్ని ఇంటికి పొమ్మని గిట్ల ఎందుకు చేస్తుర్రు అని మేము పోయి చూసేసరికి మమ్మల్ని చూసి అందరూ సాటెత్తురు మేడం. వాళ్ళతో మాట్లాడిన వాళ్ళకు ఇరవై ఐదు వేలు దండుగా, మళ్ళీ అగ్గినీళ్ళు బంధు, మళ్ళా చెప్పి వాళ్ళతో మాట్లాడంగా వినంగా చెప్పిన వాళ్ళకు ఐదు వేల రూపాయలు బహుమానం ఇస్తాం అని చెప్పేసారు సార్. అట్లా చెప్పారు మేడం.
అయితే వినాయక చవితి చందా ఇవ్వలేదు అని మిమ్మల్ని కుల బహిష్కరణ చేస్తున్నామని ఎవరైనా మీకు చెప్పారా?
చెప్పలేదు.
మరి మీరు ఎవరైనా గ్రామంలో మాట్లాడడానికి ప్రయత్నించారా? అంటే మీ చుట్టుపక్కల వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళతో ఏదైనా అవసరానికి కానీ లేదంటే ఈ విషయం మీద మాట్లాడడానికి ప్రయత్నించారా?
వేసాక సాటింపు వేసాక మేడం మేము పోయినాం కదా మేడం, మమ్మల్ని చూసి సాటే వాళ్ళ ముఖం సాటేసుకొని అట్లా తలుపులు వేసుకుంటారు మేడం. మమ్మల్ని చూసి తలుపులు వేసుకుంటే మాకు బాధ అనిపించింది మేడం. అట్లా ఎందుకు అట్లే ఎత్తురు అని మేము సైలెన్స్ ఎక్కడ అక్కడ మేము నలుగురమే కదా సైలెన్స్ ఆగిపోయినాం ఇక మేము.
మీ నాలుగు కుటుంబాలనే వెలివేయడం వెనక వినాయక చవితికి సంబంధించిన చందానే కారణమా, లేకపోతే ఇంకేదైనా కారణం ఉండొచ్చా?
ఇప్పుడు మాట అనుక మాట మాట్లాడుకుంటారు కదా, ఏంటి గురించి ఏంటి గురించి అని మేము మాట్లాడినాము. వాళ్ళే మళ్ళీ ఏం చేసారంటే వీళ్ళు మా వాళ్ళకు అత్తలేరు, మేము చెప్తే ఇంటలేరా అని వాళ్ళే ఉల్టా కేసు పెట్టచ్చారు మేడం.
అంటే మీరు ఇప్పుడు షాపులకి వెళ్ళి ఏదైనా కొనుక్కోవచ్చు, మీకు ఎవరికైనా ఎవరితోనైనా పని ఉంటే వాళ్ళ ఇంటికి వెళ్ళి ఆ పని చేయొచ్చు, మీరు ఎవరినైనా పనికి పిలవచ్చు, ఇలాంటివి జరుగుతున్నాయా?
లేదు మేడం, లేదు మేడం.
మీరు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చారు కదా, పోలీసులు ఏమన్నారు?
ఇవాళ వచ్చారు మేడం, ఇవాళ వచ్చి మీకు న్యాయం చేస్తామని మాట్లాడారు మేడం.
మరి కుల పెద్దలతో ఏమైనా మాట్లాడారా పోలీసులు?
వాళ్ళే చెప్పారు మాకు, అందరు ఇట్లా కూర్చోబెడతారు కదా మేడం, అందరం కూర్చున్నాము, కుల సభ మొత్తం ముందు కూర్చున్నాం. ఆడ కూర్చునేసరికి అట్లా అందరికి చెప్తున్నట్టే చెప్పారు పోయిరు మరి మేడం.
వెలివేస్తున్నామని ఎవరైతే చెప్పారో ఆ కుల పెద్దల్ని పిలిచి పోలీసులు ఏం అడగలేదా, ఎందుకు ఇలా చేస్తున్నారు అని చెప్పి విచారణ జరపలేదా?
టెన్షన్లు అడిగారు మేడం.
మరి ఇప్పుడు తర్వాత ఏం చేద్దాం అనుకుంటున్నారు మీరు?
ఇక అదంతా మీ దయ మేడం.
మీ మీద.
మేము మమ్మల్ని ఎలేసినందుకు మస్తు బాధగా అనిపిస్తుంది మేడం. అందరూ మీకు మిమ్మల్ని ఎందుకు ఎలేసిర్రు, మీ నలుగురిని ఎందుకు ఇట్లా చేసిర్రు అని అడుగుతుంటే మాకు బాగా బాధ అనిపిస్తుంది మేడం.
నిజమే, మీరు కూడా ఏం చెయ్యండి అంటే ప్రయత్నించండి, మిగతా వాళ్ళతో మళ్ళీ ఎప్పట్లాగే మాట్లాడడానికి ప్రయత్నించండి.
మీరు న్యాయం తెలీదు.
వాళ్ళ ఇళ్లలో పొలాల్లో ఏదైనా పని ఉన్నా కానీ పిలిస్తే వెళ్ళండి. అలాగే మీ ఇళ్లల్లో పని ఉన్నా కానీ వేరే వాళ్ళని పిలవడానికి ప్రయత్నించండి ఏ అవసరం పడినా. అంటే మీ వైపు నుంచి ఒక ప్రయత్నం అనేది జరగాలి కదా మిగతా వాళ్ళతో మాట్లాడడం విషయంలో. మిగతా దానికి సంబంధించి పోలీసులకు కూడా చెప్పచ్చు, చాలా చర్యలు తీసుకునే అవకాశం కూడా ఉంది. సరే అమ్మా, జాగ్రత్త.
అదే నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
నమస్తే మేడం. న్యాయం చేయండి మేడం మాకు.